కాబట్టి దాన్ని ఇరవై ఐదు యాభై సంవత్సరాలుగా భావించి ఒకరోజు ముందే చేశారు ఆయన. ఇవాళకి అయిపోతుంది కాబట్టి Raghuram జాగ్రత్త పడి ముందే చేశారు. ఇంతవరకే ఎన్టీఆర్ ప్రసక్తి వచ్చింది. నేను కూడా నా సినీ గీతాలకు సంబంధించిన ప్రసక్తి వచ్చినప్పుడు ఆ మహనీయుడు నందమూరి తారక రామారావు గారిని తలచుకుంటాను. పరిచయం లేనప్పుడు నా గురించి తెలుసుకొని పాటలు రాయడానికి ఆహ్వానించాడు. వారు మిత్రుడు చెప్పినట్టుగా నేను మొత్తం పాటలైతే రాస్తాను, ఒకటి రెండు పాటలు ఇంతవరకు అడిగితే నేను రిపబ్లిక్ సీతారామని నాగేశ్వరరావు గారి హీరో పెళ్లి సందడికి, ఈ మీరు శభాష్ రాముడు చిత్రానికి సుందర్లాల్ నహతా వీరు ఒక పాట రాయమని ఆహ్వానిస్తే నేను వినమ్రంగా కాదన్నాను. కారణం ఏమిటంటే ఆ పాట ఏ పాట, వారు అన్నట్టు కొలవరి కొలవరి అయిందనుకో నా పరిస్థితి ఏమవుతుంది? ఇంత చదువుకొని ఇన్ని డిగ్రీలు సంపాదించి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నవాడు కొలవరి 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 అంటున్నాడు. ఆ జరిగే ప్రమాదం. అలా కాక నేను ఎన్టీఆర్తో మొత్తం పాటలు అయితే రాస్తాను అన్నాను. ఆయన అడిగినప్పుడు సరే అని పది రోజులు ఆయన రోజుకో పాట రాశాను. ఆయన ప్రతిరోజు షూటింగ్ నుంచి వచ్చి ఆ పాట ఏది బాణీతో సహా విని ఆమోదించేవాడు. పది రోజులు అంతటితో సమాప్తం రచన. ఆనాడు అతను రాయించిన పాటలు ఇప్పటికీ కూడా సజీవంగా ఉన్నాయంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎన్టీఆర్లోని గొప్పతనం అది. ఆయనకు నాకు పరిచయం లేదని ముందే చెప్పాను నేను. ఆ తర్వాత ఒకటి ఒకటి రాసి వదిలిపెట్టడం కాదు. ఆ చిత్రం చిన్నది, వేములవాడ భీమకవి అనే చిత్రం, కొడుకు కథానాయకుడు మినహాయిస్తే గులేబకావళి కథ మొదలుకొని శ్రీనాథ కవి సార్వభౌముడు వరకు మొత్తం ఆయన నిర్మించిన చిత్రాల్లో అయితే కొన్ని పాటలు రాశాను, లేక అన్ని పాటలు రాశాను. అది అతని ఒక మూల్యాంకనం అలాంటిది.
ఆ మూల్యాంకనం చేయడం అలా జరిగింది. వారిని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను నేను. ఇక వైవిధ్యం కోరుకునేవాడు ఆయన. ఆశ్చర్యార్థకాలు చెప్పండి మీరు. చిత్రం భో భళారే అన్నాడు ఆయన. కావలసిందే ఉంది. అప్పుడు చిత్రం భళారే విచిత్రం అయ చిత్రం అయ్యో ఈ పాటకే బాగా ప్రాచుర్యం లభించింది. ఎన్టీఆర్ ద్వారా నేను తెలుగు తెర పాటల ద్వారా పరిచయం అయ్యాను కాబట్టి ఆయన గురించి ఇవి చెప్పడం అది నా సభ్యతకు కొలమానంగా భావిస్తూ, ఆ తర్వాత నాగేశ్వరరావు గారు తమ అన్నపూర్ణ చిత్రాల్లో ఇంకా ఎస్విఎస్, డివిఎస్ ఇవన్నీ నా సాహితీ జీవనయాత్ర సాగిస్తున్నాను. మరోసారి ఎన్టీఆర్ను ఎన్టీఆర్కు నా పదనీరాజనం సమర్పించి సెలవు తీసుకుంటాను.